నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
Who follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ టీవీ కార్యక్రమము ద్వారా పరిశుద్ధ లేఖనములను ధ్యానించుచుండగా సహాయాన్ని అనుగ్రహించండి. నిలబడి ఉన్న నీ దాసుడనైనా నన్ను జ్ఞాపకం చేసుకోండి. శక్తి కలిగిన నీ మాటలు చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించండి. వినుచున్న నీ పిల్లలకు వివేచనను అనుగ్రహిస్తూ సత్యములో నీ పిల్లల జీవితాలను స్థిరపరచమని ప్రాధేయపడుతున్నాం. ఈ కార్యక్రమము నీకు మహిమకరముగా, అందరికీ దీవెనకరముగా నైనా ముందుకు తీసుకుని వెళ్ళమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని అపారమైన ప్రేమను బట్టి, ఆయన ఉన్నతమైన కృపను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ పరిశుద్ధ గ్రంథములో నుండి చక్కటి దేవుని మాటలను మనం అందరము కలిసి ధ్యానిద్దాం. దయచేసి పరిశుద్ధ గ్రంథాన్ని మీ చేతుల్లోనికి తీసుకుని వాక్యాన్ని చూస్తూ వాక్య ధ్యానాన్ని కొనసాగించవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని కోరుకుంటున్నాను. పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండంలోనే దేవుడు ఆదామును ఒక కుటుంబముగా మనకు చూపెడుతున్నట్లుగా లేఖనాలలో వ్రాయబడింది. ఆదాముకు వివాహాన్ని చేశాడు. వివాహము ద్వారా బహుమానాలను వారు దేవుని వలన పొందుకున్నారు. కుటుంబం అంటే అదే కదా. అమ్మ, నాన్న, పిల్లలు, భార్య, భర్త, దేవుడిచ్చిన పిల్లలు. అంటే దేవుడు ఒక కుటుంబముగా మనం వర్ధిల్లాలి అని కోరుకుంటున్నాడు అని ఆయన అనాదికాల సంకల్పము ప్రారంభంలోనే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మట్టి నుంచి ఆదామును చేసిన దేవుడు మరలా మట్టి నుండి తనకు పిల్లలుగా ఎవరినీ చేసుకోలేదు. ఆదాముకు గాఢ నిద్ర కలగజేసి నారిని తీసిన దేవుడు ఆ తర్వాత మరలా అలా చేసినట్లుగా లేదు. చేయగలిగిన సామర్థ్యమున్న ఆయన చేయలేదు. అంతేకాదు, మహనీయుడైన యేసుక్రీస్తు పుట్టుకలో కన్యక గర్భవతి అయింది అని మనందరికీ తెలుసు. అలాంటి సామర్థ్యము కలిగిన దేవుడు మరలా అలా చేయలేదు. రాళ్ల వలన పిల్లలను పుట్టించగలిగే సమర్థుడు దేవుడు, కానీ అలా చేయలేదు. ఎందుకు? దేవుని అనాదికాల సంకల్పములో కుటుంబముగా దేవునికి పిల్లలుగా ఈ భూమి మీద మనం వర్ధిల్లాలి అన్నది దేవుని ప్రణాళిక, దేవుని ఉద్దేశం. ఈ ఉద్దేశాన్ని దెబ్బతీయడానికే దుష్టుడు కూడా ఆది కుటుంబములోనే అవాంతరాలను, శోధలను కలిగించి కుటుంబం విడిపోవటానికి కారణమైంది. కయీను హేబేలును చంపటం దుష్టునికి లోబడి కాదా? వర్ధిల్లవలసిన కుటుంబాలు దుష్టుని వలన నీరసించిపోతున్నాయని ప్రారంభపు కుటుంబాన్ని చూసినప్పుడే మనకు అర్థమవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుని సంకల్పం కుటుంబముగా వర్ధిల్లటం అయితే దుష్టుని ఆలోచన నీరసించిపోయేటట్లుగా చెయ్యాలి, కుటుంబాన్ని నాశనము చెయ్యాలి అని వాడి తంత్రాలను, వాడి మాయోపాయాలను కుటుంబాలలోనికి చూపిస్తున్నాడు. అందుకే చూడండి, కొన్ని కుటుంబాలు వర్ధిల్లుతుంటాయి, కొన్ని కుటుంబాలు నీరసించిపోతుంటాయి.
వర్ధిల్లటానికి గల కారణాలేంటి? నీరసించిపోవటానికి గల కారణాలేంటి? ఇవన్నీ కుటుంబములో ఉంటున్న మనము తప్పనిసరి ధ్యానించాలి. నా కుటుంబంలో ఏదో జరిగిపోతుందండి అంటామే కానీ ఎందుకు జరుగుతుంది? వర్ధిల్లటానికి గల కారణం ఏంటి? నీరసించిపోవటానికి మనం ఏం చేస్తున్నాము అని మన కుటుంబాన్ని గురించి కూడా మనం ఆలోచించాలి. కుటుంబ యజమానుడుగా, ఒక తండ్రిగా, ఒక భర్తగా నీ కుటుంబాన్ని స్వాధీనపరుచుకొని దేవుని కొరకు స్థిరపరచబడవలసిన బాధ్యత, స్థిరపరచాల్సిన బాధ్యత మనపై ఉన్నది అని ప్రతి కుటుంబ యజమాని గ్రహించాలి. కాబట్టి లేఖనాలలోనికి వెళ్ళి జాగ్రత్తగా కుటుంబాలు ఎందుకు వర్ధిల్లుతున్నాయి, కుటుంబం ఎందుకు నీరసిస్తుందో లేఖనాలకు వెళ్ళి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మనం ప్రయత్నం చేద్దాం. దయచేసి మీరు చూడండి, సమూయేలు రెండవ గ్రంథము మూడవ అధ్యాయము, సమూయేలు రెండవ గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని జాగ్రత్తగా మనం ధ్యానిద్దాం. సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలము యుద్ధము జరుగగా దావీదు అంతకంతకు ప్రబలెను, సౌలు కుటుంబము అంతకంతకు నీరసిల్లెను. సమూయేలు రెండవ గ్రంథంలో వ్రాయబడిన మాటను జాగ్రత్తగా ఆలోచించగలిగితే దావీదు కుటుంబం ప్రబలింది, సౌలు కుటుంబం అంతకంతకు నీరసించింది అని వ్రాయబడింది. దయచేసి మీరు ఆలోచించండి. యుద్ధం జరుగుతుంది బహుకాలము నుండి. యుద్ధంలో ఇద్దరూ నష్టపోవాలి కదా. కానీ దావీదు కుటుంబం ప్రబలింది, సౌలు కుటుంబం నీరసించింది. రష్యా ఉక్రెయిన్ల మధ్య యుద్ధం జరుగుతుంది. ఇరు దేశాలు నష్టపోతున్నాయన్న సంగతి మనందరికీ తెలుసు. యుద్ధంలో గెలుపెవరిది అన్నది ముఖ్యం కాదు, నష్టం ఇద్దరికీ కలుగుతుంది అనటంలో సందేహము లేదు. అలాంటప్పుడు దావీదు కుటుంబం ఎందుకు ప్రబలింది, సౌలు కుటుంబం ఎందుకు నీరసించింది? చక్కగా లేఖనాలను మనం ధ్యానించాలి. దావీదు కుటుంబం ప్రబలడానికి కారణాలు ఏమై ఉండొచ్చు? సౌలు కుటుంబం నీరసించడానికి ఏ తప్పులు సౌలు కుటుంబం చేసింది అని లేఖనాలలోనికి వెళ్ళి చాలా జాగ్రత్తగా మనం ధ్యానించగలిగితే ఇశ్రాయేలీలకు మొట్టమొదటి రాజు సౌలు గారు. దేవుడే ఎన్నుకున్నాడు.
ఇస్రాయేలీలు మాకు రాజు కావాలి అన్నప్పుడు అప్పటి వరకు నేనే నా పిల్లల్ని పరిపాలిస్తున్నాను కదా అనుకున్న దేవుడు ఎప్పుడైతే మాకు రాజు కావాలి అని కోరుకున్నప్పుడు ఇష్టము లేకపోయినా రాజు ఎలాంటి వాడవుతాడో తన పిల్లలకు తెలియజేసి అన్యజనులకు ఉన్నట్లుగా వారి కోరిక మేరకు రాజునిచ్చాడు దేవుడే. ఆ రాజు మొట్టమొదటి రాజు ఎవరో కాదు, సౌలు, బెన్యామీను గోత్రికుడు. దయచేసి లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే సమూయేలు మొదటి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, సౌలు రాజుగా దేవుని చేత ఎంపిక చేయబడుతున్న సందర్భం. మొదటి రెండు వచనాలు. అఫియాకు పుట్టిన బెకూరోతు కుమారుడైన సెరోరుకు జననమైన అబియేలు కుమారుడగు కీషు అను బెన్యామీనీయుడొకడు ఉండెను. కీషు భాగ్యవంతుడగు ఒక బెన్యామీనీయుడు. అతనికి సౌలు అను ఒక కుమారుడు ఉండెను. అతడు బహు సౌందర్యము గల యవనుడు. ఇశ్రాయేలీలలో అతని పాటి సుందరుడొకడును లేడు. తన తండ్రి గార్ధబములు వెతుకుతూ వెళ్ళినప్పుడు తన దగ్గరుంటున్న పనివాడు, ఇక్కడ ప్రవక్తున్నాడు, ఖచ్చితంగా మనం వెళ్ళగలిగితే సమాచారాన్ని మనకు తెలియచేస్తాడు అన్నప్పుడు సమూయేలు దగ్గరికి నడిపింపబడ్డాడు. అంతే, సమూయేలుతో దేవుడు మాట్లాడుతూ, ఇదిగో నేను చూపించు ఇశ్రాయేలు రాజు, వెళ్ళి అభిషేకించు అనగానే అభిషేకించాడు. కాబట్టి సౌలు రాజుగా ఇశ్రాయేలీల మీద పట్టాభిషిక్తుడవటానికి కారణము దేవుడు. దేవుడు ఇది దేవుని చిత్తం, ఇది దేవుని చిత్తం. ఇశ్రాయేలీలలో ఎవరు నువ్వెందుకు రాజుగా ఉండాలి అని ప్రశ్నించలేదు. ఎందుకంటే సమూయేలు గారు అభిషేకించిన తర్వాత ఇది దేవుని చిత్తమని గ్రహించారు. సౌలుకు దేవుడు తోడై ఉండటాన్ని కూడా వారు గ్రహించి మాకు రాజు అని వారు అంగీకరించారు. ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఇశ్రాయేలీలకు రాజును నియమించటం దేవుని చిత్తమైతే సౌలు తర్వాత రాజును నియమించటం కూడా దేవుని చిత్తమే కదా, దేవుని చిత్తమే కదా. మరి సౌలు తదనంతరం ఎవరు రాజు అంటే దావీదు గారు. దావీదు గారిని ఎవరు అభిషేకించారు అంటే సమూయేలు గారు. సౌలును దేవుడు తృణీకరించాడు. యెషయి కుమారుడైన యూదా గోత్రికుడైన దావీదును అభిషేకించాడు. ఇది కూడా దేవుని చిత్తానుసారంగా జరిగింది. యెషయితో మాట్లాడుతున్నాడు, ఇంకా నీకు పిల్లలు ఎవరైనా ఉన్నారంటే కడసరివాడు ఉన్నాడు అని అప్పుడు చెప్పాడు. అప్పుడు చెప్పాడు. అంటే దావీదును లెక్కలోనికి తీసుకోలేదు అంటే దావీదు రాజవటం ఏంటి అని తండ్రికి కూడా అలాంటి ఆలోచన ఉంది, కానీ దేవుడు దావీదును కోరుకున్నాడు. దేవుడు దావీదును కోరుకున్నాడు. సమూయేలు దావీదును చూడగానే దేవుడు సమూయేలుతో మాట్లాడుతూ, ఇదిగో నేను ఇశ్రాయేలీల కొరకు ఏర్పరుచుకొనిన రాజు, అభిషేకించు అన్నప్పుడు సమూయేలు ఏం చేయగలడు? సౌలును అభిషేకించమన్నప్పుడు సౌలును అభిషేకించాడు. దావీదును అభిషేకించమన్నప్పుడు దావీదును అభిషేకించాడు. ఇందులో సౌలు ఇష్టాయిష్టాలు ఏమీ లేదు, దేవుని చిత్తం. మరి సౌలు గారిని ఎందుకు దేవుడు తృణీకరించాడు అని లేఖనాలలోనికి వెళ్ళి ఒక మాటను మనం చూడగలిగితే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన చక్కటి మాటను దయచేసి మీరు చూడండి. మొదటి సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. అందుకు సమూయేలు, నీతో కూడా నేను తిరిగి రాను, నీవు యెహోవా ఆజ్ఞను విసర్జించితివి గనుక ఇశ్రాయేలీల మీద రాజుగా ఉండకుండా యెహోవా నిన్ను విసర్జించెనని చెప్పి అమాలేకీల మీదికి యుద్ధానికి వెళ్ళాడు. శపింపబడిన వాటిని ఏది ఆశించకూడదన్నప్పుడు క్రొవ్విన వాటిని దేవునికి బలి అర్పించాలని ప్రజలు కోరినప్పుడు ప్రజల ఆలోచనను వారిని సంతోషపరచడానికి ప్రజల ఆలోచనను విన్నాడు. దేవునికి కోపం వచ్చింది. ఆయన మాట వినటం అనేది ఆయనకి ఇష్టం. ఆ మాట వినకుండా ఏది చేసినా దేవునికి ఇష్టం లేదు. నిన్ను ఇశ్రాయేలీలకు రాజుగా ఉండకుండా దేవుడు ఇదిగో తృణీకరించాడు అని చెప్పాడు. ఆ తద తరువాత దావీదును సింహాసనం మీదికి తీసుకొని రావాలి అన్నది పూర్తిగా అది దేవుని చిత్తం. దావీదు కుటుంబీకులకు ఇది తెలుసు. కానీ సౌలు కుటుంబీకులకు దేవుని చిత్తాన్ని గ్రహించే స్థితి లేదు. సౌలు తరువాత రాజుగా సౌలు కుమారుడైన యోనాతాను ఉండాలి కదా. దావీదు వచ్చాడు అంటే దావీదే ఈ సింహాసనము కొరకు యోనాతానును సౌలును ఇదిగో చంపించేశాడు అన్నట్లుగా సౌలు కుటుంబీకులు ఆలోచిస్తున్నారు. అంటే సౌలు కుటుంబీకులు దేవుని చిత్తాన్ని గ్రహించలేకపోయారు. ప్రారంభంలో సౌలు కూడా దేవుని చిత్తాన్ని గ్రహించలేకపోయాడు. యోనాతానును రాజుగా చేయాలన్న ఆలోచనే తప్ప, ఒకప్పుడు నన్ను రాజుగా చేసిన దేవుడు దావీదును రాజుగా చేస్తున్నాడు, ఇది ఆయన చిత్తము అని దావీదును రాజుగా కూర్చుండబెట్టవలసిన సౌలు మనసు తన కుమారుడైన యోనాతాను మీద ఉంది. అందుకే సౌలు దావీదును చంపడానికి ప్రయత్నం చేశాడు. మనందరికీ తెలుసు. తరువాత సౌలు గారు తెలుసుకున్న సౌలు కుటుంబీకులకు వారి మనసులో ఏముంది అంటే యోనాతాను రాజ్యము కావాలి, యోనాతాను రాజుగా మారాలి, దావీదు కాదన్నట్లుగా దావీదు కుటుంబీకుల మీద పగను, ప్రతీకారాన్ని పెంచుకున్నారు. ప్రేమన దేవుని పిల్లలారా, అంటే దేవుని చిత్తాన్ని వారు గ్రహించలేకపోయారు. దయచేసి లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే సమూయేలు రెండవ గ్రంథము పదహారో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలను దయచేసి చూడండి. ఈ షిమి నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో, నీ వేల వలనని నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటివారి హత్యను యెహోవా నీ మీదికి రప్పించి. సౌలు కుటుంబీకుడైన ఈ షిమి దావీదును శపిస్తున్నాడు, నీ వేల వలనని సౌలు కుటుంబీకులకు నువ్వు అన్యాయం చేశావు కదా, ఇదిగో నీ కుమారుడే నీ మీదికి తిరగబడేటట్లుగా దేవుడు చేశాడు అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. అంటే సౌలు కుటుంబీకులలో ఏముందో తెలుసా? యోనాతాను విషయంలో, సౌలు విషయంలో దావీదు తప్పు చేశాడు, ఏలాలి అని రాజుగా అతనుండాలని సౌలు కుటుంబీకులలో ఇదే ఉండిపోయింది. ప్రేమన వారలారా, ఏదైనా దేవుని చిత్తాన్ని గ్రహించగలిగితే దావీదు రాజుగా ఉండటం దేవుని చిత్తం, అది దావీదు ఇష్టం కానే కాదు. ప్రారంభములో మొట్టమొదటి రాజుగా సౌలుగారు ఉండటం కూడా అది దేవుని చిత్తమైనప్పుడు నన్ను ఎన్నుకున్నట్లే దావీదును ఎన్నుకున్నాడు అని దేవుని చిత్తాన్ని గ్రహించవచ్చు కదా. మీరు ఆలోచించండి. కుటుంబాలలో దేవుని చిత్తాన్ని మనం గ్రహించాలి. ఆ చిత్తాన్ని మనం గ్రహించకపోతే మన కుటుంబం నీరసించిపోతుంది. ఆయన చిత్తానికి వ్యతిరేకంగా చేయటం మనం ప్రారంభిస్తాం. ఆయన చిత్తానికి వ్యతిరేకంగా ఎన్ని చేసినా ఆయన చిత్తము జరగకుండా మనం చేయగలమా? సౌలు గారు ఎన్ని చేసినా దావీదును రాజుగా కాకుండా ఆపగలిగాడా? లేదు కదా. కాబట్టి తప్పనిసరి ప్రతి కుటుంబము దేవుని చిత్తాన్ని గ్రహించగలిగే స్థితిలో ఉండాలి. ఎప్పుడైతే దేవుని చిత్తాన్ని మనం గ్రహించి ఆ చిత్తానుసారంగా ముందుకు వెళుతుంటామో మన కుటుంబం వర్ధిల్లుతుంది. ప్రేమన దేవుని పిల్లలారా, అది చదువులలో కావచ్చు, ఉద్యోగాలలో కావచ్చు, పరిచర్యలో కావచ్చు, నీ జీవితంలో నువ్వు తీసుకుంటున్న నిర్ణయాలలో కావచ్చు, అది దేవుని చిత్తమా కాదా అని ఆలోచించాలి. కానీ ఈరోజు మన ఇష్టాలను దేవుని చిత్తం అనుకొని ముందుకు వెళుతుంటాం. అందుకే కుటుంబాలు నీరసించిపోతున్నాయి. ప్రేమన దేవుని పిల్లలారా, ఆలోచించగలుగుతున్నావా? నేను ఇది కావాలి అని నువ్వు నిర్ణయించుకున్నావు, కానీ దేవుడు నువ్వేం కావాలి అని ఆయన చిత్తమేంటో నువ్వు గ్రహించగలిగావా? ఎంతసేపు నా కుమారుడైన యోనాతాను సింహాసనం మీద ఉండాలి అన్న కోరికే తప్ప దేవుని చిత్తము దావీదు మీద ఉంది అని గ్రహించలేకపోయాడు సౌలు గారు. ఆ తర్వాత గ్రహించిన సౌలు కుటుంబీకులు గ్రహించలేకపోయారు. దేవుని చిత్తాన్ని గ్రహించకపోతే కుటుంబం ఎలా వర్ధిల్లుతుంది? దయచేసి మీరు ఆలోచించండి. నీ పట్ల దేవుని చిత్తం ఏంటి గ్రహించాలి. దేవుని చిత్తం లేకపోతే మనము ఎన్ని చేసినా నిష్ప్రయోజనము. ప్రేమన దేవుని పిల్లలారా, ఈరోజు యవన కాలపు పిల్లలు వారి వివాహాల విషయంలో దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి ఏమన్నా ప్రయత్నం చేస్తున్నారా? వారి చదువులలో, వారి ఉద్యోగాలలో, వారి ప్రయాణాలలో, వారు తీసుకుంటున్న నిర్ణయాలలో తండ్రి నా పట్ల నీకున్న చిత్తమేంటి అని గ్రహించగలుగుతున్నారా? ఆ చిత్తాన్ని గ్రహించకపోతే మన కుటుంబం వర్ధిల్లదు. ప్రేమన దేవుని పిల్లలారా, మీరు ఆలోచించండి. ఎప్పుడో పుట్టినప్పుడు దేవుడు తన ఇష్టాన్ని మన ద్వారా నెరవేర్చుకోవాలి అని కోరుకున్నప్పుడు కనీసం చావు వరకు వచ్చేంత వరకు కూడా దేవుని చిత్తమేదో తెలియకపోతే మన ఆయుష్ కాలంలో మనం ఏం చేసాం? నీ ఇష్టమే దేవుని చిత్తం అనుకుంటూ నువ్వు బతికేసావన్నమాట. న్యాయమేనా ఇది? అమ్మా డబ్బులు కావాలా అని అడుగుతుంటాం పిల్లలుగా మనం. కానీ అమ్మ ఇష్టం ఏంటో తెలుసా? అమ్మ చూడని డబ్బా, అమ్మకు తెలియని డబ్బా. ఆ డబ్బులు ఇస్తేనే కదా నువ్వు నేను చదువుకున్నది. మరి అమ్మకేం కావాలి? అమ్మకు నువ్వు కూర్చొని మాట్లాడాలి, నువ్వు సమయాన్ని ఇవ్వాలి అమ్మకు. మనం ఏమనుకుంటామంటే ఎంతంటే అంత డబ్బులు ఇచ్చేస్తున్నాను కదా అనుకుంటాం. అదా ఒక తల్లి ఇష్టాన్నే గ్రహించలేకపోతున్నప్పుడు పరలోకమందున్న నీ దేవుని ఇష్టాన్ని నీ జీవితంలో ఏంటని నువ్వు గ్రహించకపోతే ప్రేమన వారలారా, కుటుంబాలు నీరసించిపోతాయి. దావీదు కుటుంబం అందుకే నీరసించింది. దావీదు సింహాసనం మీద కూర్చోవటం దేవుని చిత్తమని గ్రహించగలిగితే ఏమండి ఎంత బాగుండేది. లేదు లేదు, మా బెన్యామీనీయుల సింహాసనం ఇది దావీదు ఆక్రమించుకున్నాడు అన్నట్లుగా పగ ప్రతీకారాలతోనే ఉన్నారు. అందుకే నీరసించిపోయారు. దావీదు కుటుంబం దేవుని చిత్తాన్ని గ్రహించింది గనుక వర్ధిల్లింది. ప్రేమన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ఈ చక్కటి మాటలను ఆలోచించగలిగితే ప్రేమన వారలారా, మన కుటుంబం పట్ల దేవుని చిత్తాన్ని నువ్వు గ్రహించడానికి ప్రయత్నం చేయాలి. మహనీయుడైన యేసుక్రీస్తు కూడా శరీరాన్ని ధరించుకుని ఈ భూమి మీదికి వచ్చాడు. వచ్చిన తర్వాత తండ్రి ఇదిగో నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నాను అని తండ్రి ఇష్టాన్ని నెరవేర్చాడు. ఆ తండ్రి ఇష్టము శిలువ మరణము. ఆ శిలువ మరణము ఎంత భయంకరమైన శ్రమలతో కూడుకున్నదో మనకు తెలుసు కదా. తలపై ముళ్ళ కిరీటము, చేతులు కాళ్ళల్లో భయంకరమైన శీలలు, ప్రక్కలో బల్లెపు ప్రోటు, బల్లెంతో పొడవబడినప్పుడు ఎంత వేదన. అయినా ఈ శరీరాన్ని నీవిచ్చావు, ఇదిగో నీ చిత్తము నెరవేరుస్తున్నాను అని యేసుక్రీస్తు శరీరాన్ని ధరించుకుని తండ్రి చిత్తము కొరకు లోబడుతున్నప్పుడు మనకు శరీరం ఇవ్వబడింది, మనకు ఒక కుటుంబం ఇవ్వబడింది, మనకు పిల్లలను దేవుడు బహుమానంగా ఇచ్చారు. నీ కుటుంబము పట్ల దేవుని చిత్తమేదో నువ్వు గ్రహించగలుగుతున్నావా? నీ పిల్లల తలాంతులను గుర్తించగలుగుతున్నావా? దేవుని కొరకు వారిని పెంచగలుగుతున్నామా? ఇవన్నీ మనం ఆలోచించుకోవలసిన విషయాలు. ఇవి ఆలోచించకుండా ఉన్నత చదువులని ఏదేదో మన ఇష్టాలను చేసుకుంటూ మనం ముందుకు వెళుతూ దేవుడు నాకు తోడై ఉంటాడు అనుకుంటే అది పొరపాటు. ప్రేమన దేవుని పిల్లలారా, దావీదునే చంపాలనుకున్న సౌలు పరిస్థితి ఏమైందో మనకు తెలుసు కదా. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మనం వెళ్ళకూడదు. ఆయన చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళినందుకే సౌలు కుటుంబీకులు నీరసించిపోయారు. యుద్ధం జరుగుతుంది బహుకాలము నుంచి, దావీదు కుటుంబం ప్రబలుతుంది, దేవుని చిత్తాన్ని గ్రహించారు గనుక. సౌలు కుటుంబం నీరసించిపోయింది. ప్రేమన వారలారా, దయచేసి ఇప్పుడు ఆలోచించండి. నీ పట్ల దేవుని చిత్తం ఏంటి? నీ పిల్లల పట్ల దేవుని చిత్తం ఏంటి? మీ కుటుంబముగా మీరు వర్ధిల్లుతున్నారా? లేదంటే ఎవరికి తోచినట్లుగా, ఎవరిష్టం వారిదే అన్నట్లుగా దేవుని చిత్తాన్ని ప్రక్కకు నెట్టి ఏం కాదులే అనుకున్నట్లుగా మనం బ్రతుకుతున్నామా? ఒక్కసారి ఆలోచించండి. దేవుని వాక్యము మనతో మాట్లాడుతున్నప్పుడు ఆ వాక్యానికి మనం విధేయతను చూపించాలి. దేవుని వాక్యం మన కళ్ళ ముందుకు వచ్చినప్పుడు వెంటనే మనల్ని మనం పరీక్షించుకోవాలి. ప్రేమన వారలారా, వాక్యానికి లోబడితే నిజంగా మన కుటుంబాలు వర్ధిల్లుతాయి. కాబట్టి దయచేసి ఆలోచించండి. మన ఇష్టం కంటే దేవుని చిత్తము చాలా గొప్పది. ఆ చిత్తాన్ని గ్రహించి నెరవేర్చగలిగితే ప్రతి కుటుంబం దేవునిలో వర్ధిల్లుతుంది, అందులో అనుమానం ఏమీ లేదు. దేవుని చిత్తాన్ని గ్రహించక ఇష్టం వచ్చినట్లుగా మనం నిర్ణయాలను తీసుకుంటూ ఇదే దేవుని ఇష్టం అనుకున్నాం అనుకోండి, నీరసించిపోతాం ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి కుటుంబాన్ని దేవుడిచ్చాడు, ఆ కుటుంబపు స్థితిగతులను మన కళ్ళ ముందు పెడుతున్నాడు. వర్ధిల్లగలిగే స్థితిలోనికి నీ కుటుంబాన్ని తీసుకుని వెళుతున్నావా? లేదు అంటే దేవుని చిత్తాన్ని త్రోసివేసి నీరసించిపోతుందా మన కుటుంబం? ఆలోచించండి.
ఇంకా రెండు విషయాలు ఉన్నవి. ఇది మొదటి విషయం, దేవుని చిత్తాన్ని గ్రహించటం. మిగిలిన విషయాలు కూడా తర్వాత ఎపిసోడ్లలో మనం మాట్లాడుకుందాం. యేసుక్రీస్తు దేవుని చిత్తాన్ని నెరవేర్చినట్లుగా మనము కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విలువైన నీ మాటలు నాయన నీ పిల్లలు విన్నారు. విని విడిచిపెట్టకుండా హృదయములోనైనా పదిలపరుచుకొని పట్టుదల కలిగి నీ కొరకు బ్రతకగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి. ఈ Sashwatha Prema టీవీ కార్యక్రమాల కొరకు నాయన వారి కష్టాన్ని నాయన తండ్రి వెచ్చిస్తున్న విశ్వాసులైన నీ పిల్లలను నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పెద్దవారు నాయన మనీ ఆర్డర్ ద్వారా నాయన తండ్రి ఇదిగో నాయన ఈ కార్యక్రమము కొరకు నాయన వారి కష్టాన్ని పంపుతున్నారు నాయన, కృపతో బలపరచండి తండ్రి. ఈ దీవెనలనైనా వారికి అనుగ్రహించమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. సంఘాలు, సండే స్కూల్ పిల్లలు నాయన తండ్రి ఈ పరిచర్యను బలపరుస్తూ నాయన నీ పిల్లలు చేస్తున్న త్యాగాలన్నింటికి నాయన నూరంతల ఫలాన్ని నాయన అనుగ్రహించమని మిమ్మల్ని బ్రతిమిలాడుతూ ప్రాధేయపడుతూ వారి పుట్టినరోజును పురస్కరించుకొని, పెళ్లి రోజును పురస్కరించుకొని మీ మీరు చేసిన ప్రతి మేలులకు నాయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి నాయన నీ పిల్లలు నాయన విధేయులై నీ పాదాల చెంతకు వస్తుండగా నాయన బలపరిచి ముందుకు తీసుకొని వెళ్ళండి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకుంటున్నావు నాయన. నీ పిల్లలందరికీ నాయన తగిన కాలములో నాయన ఆశీర్వాదాన్ని అనుగ్రహించండి తండ్రి. ఉద్యోగ అవకాశాల కొరకు ఎదురు చూస్తున్న నీ పిల్లలకు నాయన విజయాన్ని ఇవ్వండి తండ్రి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న నీ పిల్లలను ముందుకు తీసుకుని వెళ్ళండి నాయన, సరి అయిన మార్గములో నడిపించండి. అదేవిధంగా నాయన అనారోగ్యంతో బాధపడుతున్న నీ పిల్లలకు స్వస్థతను అనుగ్రహించండి తండ్రి. కష్టాలలో, కన్నీళ్లలో, ఆర్థిక ఇబ్బందులలో నాయన శోధన వల్ల సతమతం అవుతున్న కుటుంబాలను నాయన కృపతో నాయన నీ వాక్యము ద్వారా బలపరచమని మిమ్మల్ని కోరుకుంటున్నావు నాయన తండ్రి. కార్యక్రమాలు అనేకులకు దీవెనకరంగా నీకు మహిమకరంగా ముందుకు తీసుకుని వెళ్ళమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహాయము, సహవాసము, ఆదరణ ఇప్పుడును ఎప్పుడును కూడి వచ్చిన మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.